నమస్తే అన్న.
నమస్తే నమస్తే.
నువ్వు వచ్చులోనే మబ్బు టరవైతే ఏందన్న?
ఆ మాత్రం భయం ఉంటది.
అన్నా అన్నా ఫోన్ వచ్చింది.
హలో
హలో అభినందు, నాకు అర్జెంటుగా సైకిల్ కావాలి. అభినందు, నువ్వు మన ప్లేస్ కాడికి రా, నేను వస్తానా.
సరే అత్తానా మా వాడిని నేను.
అన్నా నాకు బాగా పని ఉంది, నేను పోతానన్నా.
సరే పో.
హలో
హలో
అభినందు, నాకు ఒక సైకిల్ కావాలి.
ఏ సైకిల్ కావాలి?
మేము సీక్రెట్ మాట్లాడుకుంటానా నువ్వు?
గా సైకిల్ పోయినసారి నేను ఆ సైకిల్ పట్టుకొచ్చిన, ఆయనే మా ఎంబడి ఊరికి వచ్చిండు.
నువ్వేం చేసినా సంబంధం లేదు, నాకు ఆ సైకిల్ కావాలి.
నేను పోయేరా కావు, సైకిల్ పట్టుకొద్దా. అనుమానం ఉంటే నువ్వు కూడా కావాలుండు. అనుమానం ఉంటే నువ్వు నాతో ఉండు.
నేను నీతో ఉంటా.
సైకిల్ కావాలి ఎవరు ఉంటారు, నేను మళ్ళీ వస్తా.
వాళ్ళు ఇంట్లో మాట్లాడుకుంటా నన్ను పిలుస్తలేరు. సరే అలాంటి పోను.
ఆహా, అటున్నారా?
ఆయన వేండు మావాడిని రమ్మంట.
సరే రమ్మాను మీ వాడిని.
పారా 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 పారా. అసలు ఎవరు లేరు.
అసలు ఎందుకు అన్నా నువ్వు?
ఎవరైనా వస్తారని
నేను అటు షూటింగ్ వస్తున్నా. ఇన్ని అన్నా
మా అన్నకి అబ్బాయి అయిపోయినాం బయట.
జల్లి వాలి, ఆయన వస్తారు.
ఆయనే వాళ్ళు అసలు.
మేము ఆయన దగ్గర మునుపత్త సైకిల్ పట్టుకొచ్చినాం, అందుకే ఆయన మా వెంబడి పడ్డాడు.
ఏయ్, నా సైకిల్ పట్టుకోయింది.
I'm boss.
దొరికింది కదా మన బాస్.
దొరికింది మన బాస్. నువ్వు పోతావు ఆయనతోని?
పెట్టి పోతావా? డీల్ ఇచ్చాడు.
నువ్వు ఉంటావా లేకపోతే వస్తావా?
ఓ గడు పోతాడు, పట్టుకో పట్టుకో పట్టుకో.
నువ్వే బాస్ అంటివి కదా.
ఎటు పోయినా నేను దొరుకుతాను. అభినందన ఇరికియాలి.
మళ్ళీ వీళ్ళు ముగ్గురు వచ్చిర్రు. వీటిని ఇడిచి పెడితే మళ్ళీ ఇంకోడు నా సైకిల్ని వేసుకోపోతారు. ఏం చేసుడు?
ఇప్పుడు బాసుని తీసుకోవన్నా అద్దా? పోవన్నా నా వెనక తడి చేసుకోవన్నా? పోతే బాసే చూసుకుంటాడు.
అబ్బా, అభినందన దొరకటం పోతాను, మంచిగా తప్పించుకొని పోవచ్చు.
బాస్ నుంచి పెట్టవచ్చు.
నా సైకిల్ దొంగతనం చేస్తారా?
నువ్వు అత్తే సైకిల్ వాడేస్తా.
సైకిల్ కింద పడేయకు నువ్వు. ఈసారి కూడా మళ్ళీ సైకిల్ తీసుకునే ఎట్లా ఏం చేసుడు?